శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ అందరి ముందుకి ఒక విషయాన్ని, నాకు రీసెంట్గా జరిగిన ఒక విషయాన్ని షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. అదేంటంటే, నేను శారీ షాప్ నడుపుతున్నానండి. అయితే ఒక రోజున మా పాపకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చేశారు. సో మా పాపని షాప్కి ఆడుకోవడానికి అక్కడ ఎవరు ఉండరు అని చెప్పి మామయ్య గారి ఇంటి దగ్గర దింపేసి వెళ్దామని చెప్పి దింపమంటే అక్కడికి వెళ్ళి దింపి షాప్కి వెళ్దామని అటు వెళ్తున్నాను. ఈలోగా మధ్యలో ఒక గంగానమ్మ తల్లి గుడి ఉంటుందండి. సో అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని ఆ తర్వాత మా పాపని దింపి వెళ్దామని అక్కడికి వెళ్ళాను. అక్కడ అమ్మవారికి, గంగానమ్మ తల్లికి దండం పెట్టుకున్న తర్వాత నమస్కారం చేసుకొని మళ్ళీ బయలుదేరి జస్ట్ అలా పది నిమిషాలు వెళ్ళామో లేదో, అంతలోకే ఒక బైక్ అతను, చిన్న పిల్లోడు చాలా స్పీడ్ మీద వచ్చి అది అది గుద్దటంతో నేను పక్కకి ఈడ్చుకుంటూ వెళ్ళి పడిపోయానండి. అది కూడా అసలు ఎంత ఇదిగా విచిత్రంగా జరిగిందంటే, అసలు నేను సిమెంట్ రోడ్డు మీద కానీ మట్టి రోడ్డు మీద కానీ పడుంటే స్పాట్లో చనిపోయేదాన్ని అన్నారండి. అంత గట్టిగా తగిలింది. అది అది కూడా అసలు ఎంత ఇదంటే, అమ్మవారి దయ కాకపోతే చూడండి, అసలు ఇది జస్ట్ కొంచెం చిన్న గ్యాప్తో నేను బయటపడ్డాను. చూడండి ఎంత దగ్గరికి కన్నుకు తగిలిందో. కన్నుకి ఎక్కడ ఏమీ కాలేదు, ఓన్లీ ఇక్కడే. అది కూడా జస్ట్ మిస్లో కంటికి దగ్గర తగిలింది, తలకి. అసలు ఏంటంటే అసలు ఆ కళ్ళు కనపడుతున్నాయి కానీ నేను షాక్లో ఉండిపోయాను. కళ్ళు కళ్ళు చూస్తున్నాయి కానీ నేను ఎవరిని మాట్లాడించలేకపోతున్నాను. నా బాడీని మూవ్ చేద్దామన్నా మూవ్ చేయలేకపోయాను. అది నేను ఒక క్షణం ఒకవేళ ఏంటి నేను మాట్లాడలేకపోతున్నాను, ఒళ్ళు కదపలేకపోతున్నాను, ఒకవేళ చనిపోయానా ఏంటి అని కూడా అనిపించిందండి. అంత భయపడిపోయాను, అంత బలంగా తగిలింది దెబ్బ. కానీ నిజంగానండి అమ్మవారి దయ ఇదే కాదు, ఇంకా ఆ రోజు ముందు యాక్టివా మీద నా పాప ఉంది, తనకి ఐదు సంవత్సరాల పాప, ముందు నుంచో పెట్టుకున్నాను. అసలు పడిపోవటంతో అసలు తను ఎలా సేవ్ అయిందో కూడా నాకు ఇప్పటికీ అంతుపట్టదు. అసలు అంటే అమ్మవారి దయే అది అంతా అని నేను గట్టిగా నమ్ముతున్నాను. నిజంగా గంగానమ్మ తల్లికి చాలా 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 కృతజ్ఞతలండి. ఆ అమ్మకి ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పుకున్నా కానీ అది తక్కువేనండి గంగానమ్మ తల్లికి. అమ్మ నీకు వందనం.